అందరికీ నమస్కారం. రక్షాబంధన్ లేదా రాఖీ పూర్ణిమ శుభాకాంక్షలతో రెండు మాటలు. మన హైందవ ధర్మం, సనాతన ధర్మం, వైదిక ధర్మం గురించి చెప్పాలంటే ఈ రాఖీ పూర్ణిమ గొప్పతనాన్ని కూడా మనం తెలుసుకోవాలి. అంటే స్త్రీకి మన వైదిక ధర్మం ఎంత గుర్తింపునిచ్చింది, ఎంత గౌరవం ఇచ్చిందనే విషయాన్ని కూడా మనం ఇక్కడ తెలుసుకోవడం మన కర్తవ్యం. ముఖ్యంగా యువత ఈ విషయాన్ని చక్కగా అర్థం చేసుకోవాలి. ఎత్ర నార్యంత పూజ్యతే తత్ర వసతే దేవతా అన్నారు. ఎక్కడైతే స్త్రీ పూజింపబడుతుందో, గౌరవింపబడుతుందో అక్కడ దేవతలు నివసిస్తారు అని. దేవతలంటే అర్థం దేవతలు రాక్షసులు, రాక్షసులు అంటే దుర్మార్గులు, దేవతలంటే సన్మార్గులు, మంచివారు. అంటే మంచివారు ఉంటారు అని. అంటే స్త్రీ గౌరవించబడే చోట ఎప్పుడూ కూడా నాగరికులైనటువంటి మంచి మానవత్వం కలిగినటువంటి వారు ఉంటారు అని అర్థం. చూసారా, స్త్రీ వల్ల మగవాడికి అంత గౌరవము లభిస్తుంది. శ్రీకృష్ణ పరమాత్ముల వారు సర్వాంతర్యామి, దివ్య దృష్టితో ఎక్కడ ఏమి జరుగుతుందో చూడగలడు, తెలుసుకోగలడు. కౌరవ సభలో పాండవులు జూదములో సర్వము వడ్డీ చివరికి ద్రౌపదిని కూడా జూదంలో కోల్పోవడం ఎంత దురదృష్టకరం. అదే సమయంలో ద్రౌపదిని నిండు సభలో ద్రోణాచార్యులు, కృపాచార్యులు, కురువృద్ధులైన భీష్మాచార్యుల సమక్షమున దుర్యోధనుడు మానభంగము చేయడానికి పూనుకొన్న సమయములో స్త్రీ పతివ్రత, మహాపతివ్రత అయినటువంటి ద్రౌపదికి అవమానం తలపెట్టడం నిజంగా ఎంతటి దుశ్చేష్ట, రాక్షస చర్య కదా ఇది. దుర్యోధనుని యొక్క దుర్మార్గానికి పరాకాష్ట కదా ఈ ద్రౌపది మానభంగము. మొదట ద్రౌపది తన్ను తాను కాపాడుకోవడానికి ప్రయత్నించింది, చివరికి చేతులెత్తేసింది. ఎప్పుడైతే ఆమె నిస్సహాయురాలుగా చేతులు చేతులెత్తిందో వెంటనే శ్రీకృష్ణ పరమాత్ముల వారు ప్రత్యక్షమై కురుసభలో ఆమె మానాన్ని కాపాడుతాడు. ఒక సోదరిని కాపాడడం అన్న యొక్క కర్తవ్యం. ఇక్కడ మరొక విషయం, కేవలం సోదరి కాదు, మనకు రాఖీ కట్టిన ప్రతి స్త్రీ కూడా సోదరితో సమానం. అలాంటి సోదరి సోదరమణులను కాపాడుకొనుట ప్రతి మగవాణి యొక్క, ప్రతి మనిషి యొక్క కర్తవ్యం, ధర్మం. యువత తప్పుడు మార్గాన పోతున్నది. మన ధర్మాన్ని మరచి అసలు మన ధర్మమేదో తెలుసుకోలేక, గుర్తించుకోలేక ఈరోజు విచ్చలివిడిగా ఒక స్త్రీ పైన దౌర్జన్యం జరగడం, దురాచారాలతో ప్రవర్తించడం, దుర్మార్గంగా వారిని అవమానించడం, స్త్రీ ఇంటి నుండి బయటికి వచ్చినప్పటి నుండి బస్ స్టాప్లో అయితేనేమి, షాపింగ్ మాల్స్లో అయితేనేమి, ఉద్యోగము చేసే చోట కూడా స్త్రీలకు రక్షణ లేకుండా పోయింది. కాబట్టి ఓ యువత మేలుకోండి. ఈ రక్షాబంధన్, రాఖీ పూర్ణిమ గురించి తెలుసుకొని మీ మీ ధర్మాలను గుర్తించి ప్రతి స్త్రీని గౌరవించండి. వారికి ఏదే ఏ ఆపద వచ్చినా కాపాడడం కర్తవ్యంగా భావించి కాపాడాలని కోరుకుంటూ రెండు మాటలు మీ ముందుంచాను. శుభం భూయాత్.